Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నేను కూడా బాగున్నాను. అలాగే ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుడ్ న్యూసే ఫ్రెండ్స్ పసిడి కొనే వాళ్ళకి. ఎందుకంటే గతం రెండు రోజులుగా చూసుకుంటే స్థిరంగానే ఉంది, బంగారులో ఎటువంటి మార్పు లేదు కాబట్టి బంగారం భారీగా తగ్గింది. అలాగే కొనాలనుకునే వాళ్ళు ఇప్పుడే కొనేసుకోండి. రేపన్ని కాడికి ఎలా ఉంటుందో తెలీదు. ఎందుకంటే బంగార ధరలు, వెండి ధరలు ఇప్పుడైతే స్థిరంగానే ఉంది కాబట్టి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ వీడియోలో ఎంతవరకు బంగారం ధరలు, వెండి ధరలు ఉన్నాయో తెలుసుకుందాం. వెండి అయితే కనుక స్వల్పంగా పెరిగింది ఫ్రెండ్స్. అలాగే ఎంతవరకు పెరిగింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేస్తే చాలు. చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక యాభై రెండు వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఐదు వేల ఏడు వందలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో సొక్కమైన బంగారం చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి తొంభై ఆరు వేల రెండు వందలు అయితే ఉంది ఫ్రెండ్. వెండి అయితే కనుక కేజీ మీద రెండు వందలు ఈరోజు పెరుగుదల నమోదు చేసుకునింది. బంగారు ధరలు అయితే కనుక నిన్నటికి ఈ రోజుకి ఎటువంటి మార్పు లేదు ఫ్రెండ్స్, స్థిరంగానే ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇలాగే తగ్గాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసిడి ప్రియులకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. బంగారం కొనాలనుకున్న వాళ్ళు త్వరపడండి.